కార్తీక పౌర్ణమి సందర్భంగా బాపట్ల రూరల్ సూర్యలంక సముద్ర తీరానికి వచ్చే పర్యాటకులకు డొక్కా సీతమ్మ పేరిట అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. బాపట్ల ఎమ్మెల్యే వేగినేశ నరేంద్రవర్మ హాజరై ఈ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని పరిశీలించారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆరు సంవత్సరాలుగా సూర్యలంక సముద్ర తీరానికి వచ్చే భక్తులకు కార్తీక పౌర్ణమి నాడు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని Janasena సమన్వయకర్త నామన వెంకట శివనారాయణ అన్నారు. స్వామివారి ఆశీస్సులతో రానున్న రోజుల్లో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు.
పౌర్ణమి సందర్భంగా బాపట్ల నియోజకవర్గంలో సూర్యలంక తీరానికి పుణ్యస్నానాలు ఆచరించడానికి విచ్చేస్తున్న భక్తులందరికీ బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ తరపున మరియు ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి తరపున కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. గత ఆరు సంవత్సరాల నుండి జనసేన పార్టీ ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి పుణ్యస్నానాలు ఆచరిస్తున్న భక్తుల కోసం డొక్కా సీతమ్మ గారి పేరు మీద అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి జయప్రదం చేస్తున్నటువంటి జనసేన పార్టీ నాయకులకు, జన సైనికులకు, బాపట్ల నియోజకవర్గ ప్రజలకు, భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ నుండి.